హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మీ అందరికీ చాలా గుడ్ న్యూస్ చెప్పబోతున్నా. ఈ దీపావళికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రేషన్ కార్డు ఉన్న కుటుంబాలందరికీ మూడు భారీ శుభవార్తలు ప్రకటించింది. అంటే ఈసారి దీపావళి నిజంగానే వెలుగులతో పాటు ఆనందం కూడా తెచ్చింది. సో ఆ మూడు శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో మొదటి శుభవార్త, రైతు స్నేహితుల కోసం అన్నదాత సుఖీభవ పథకం రెండో విడతగా ఐదు వేల రూపాయలు విడుదల చేయబోతున్నారు. దీని వెంటనే కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పిఎం కిసాన్ ఇరవై ఒక్క విడత రెండు వేల రూపాయలు కూడా వస్తుంది. అంటే మొత్తం ఏడు వేల రూపాయలు దీపావళి కానుకగా అక్టోబర్ ఇరవై తేదీకి ముందే మీ ఖాతాలో జమ అయ్యే అవకాశం ఉంది. అర్హతల విషయానికి వస్తే ఈ సహాయం కేవలం రేషన్ కార్డు ఉన్న మరియు భూమి వివరాలు రైతు భరోసా జాబితాలో ఉన్న రైతులకు మాత్రమే లభిస్తుంది. రైతు పేరు రేషన్ కార్డులో ఉండాలి, భూమి రికార్డులు అప్డేట్ అయ్యి ఉండాలి. రైతు మరణించిన అతని భార్య లేదా కుటుంబ సభ్యుడికి లబ్ధి వస్తుంది. కాబట్టి మీ ఖాతా లింక్ అయి ఉందో లేదో, మీ భూమి రికార్డులు సరిగ్గా ఉన్నాయో తప్పకుండా చెక్ చేసుకోండి. ఇప్పుడు రెండో శుభవార్త, తల్లికి వందనం పథకం. గతంలో పదమూడు వేల రూపాయలు విడుదల చేసినప్పుడు చాలామందికి డబ్బులు రాలేదు కదా. ఇప్పుడు ప్రభుత్వం దీపావళి కానుకగా అక్టోబర్ ఇరవై తేదీకి ముందే మిగిలిన లబ్ధిదారులందరికీ ఈ మొత్తాన్ని ఖాతాల్లో జమ చేసే అవకాశం ఉంది. ఈ పథకం కోసం అర్హతలు ఏమిటంటే ఒకటో తరగతి నుండి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు చదువుతున్న విద్యార్థులకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. అలాగే రేషన్ కార్డు తప్పనిసరిగా ఉండాలి. ఎవరికి డబ్బు రాకపోతే మీ సచివాలయంలో లేదా వార్డు కార్యాలయంలో మీ వివరాలు ఒకసారి వెరిఫై చేసుకోవడం మంచిది. ఇప్పుడు మూడో మరియు ముఖ్యమైన శుభవార్త, ఆడబిడ్డ నిధి పథకం కింద ఉన్న మహిళల కోసం ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా పద్దెనిమిది నుండి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసున్న ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున ఇవ్వబోతున్నారు. దీపావళి కానుకగా ఒకేసారి పద్దెనిమిది వేల రూపాయలు విడుదల చేసే అవకాశం ఉందని సమాచారం వస్తుంది. ఈ పథకానికి అర్హతలు చూసుకుంటే మహిళ రేషన్ కార్డులో పేరు ఉండాలి, కుటుంబ ఆదాయం నిర్దేశిత పరిమితిలోపు ఉండాలి, ప్రభుత్వ ఉద్యోగి కాకూడదు, అలాగే పన్ను చెల్లించే వ్యక్తి కుటుంబంలో ఉండకూడదు. దీనికి సంబంధించిన ఫైనల్ లిస్టు త్వరలోనే గ్రామ వార్డు సచివాలయంలో ప్రకటించనున్నారు. మొత్తం మీద ఈ దీపావళి రైతులు, తల్లులు, మహిళలు ఈ మూడు వర్గాలకు సంతోషాల పండుగగా మారబోతుంది. ప్రభుత్వం ఈ మూడు పథకాల నిధులను దీపావళికి ముందు విడుదల చేసే ఏర్పాట్లు చేస్తున్నందున మీ ఖాతాలను చెక్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరి ఎవరి పేరు లిస్టులో ఉందో తెలుసుకోవాలంటే మీరు మీ రేషన్ కార్డు నెంబర్తో పాటు సచివాలయం వెబ్సైటు లేదా మీ గ్రామ వార్డు సచివాలయంలో చెక్ చేసుకోవచ్చు. అంటే ఈసారి దీపావళి నిజంగానే వెలుగులు మాత్రమే కాదు, సంతోషాలతో కూడిన ఆశల పండుగగా నిలుస్తుంది. కాబట్టి ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీతో షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ మంచి వార్త తెలియజేయండి. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.